రాత్రి నుంచి వర్షం ఆపకుండా నాన్ స్టాప్గా పడతానే ఉందండి. చూడండి ఎలా ఉందో విజయవాడ. ఆగకుండా నాన్ స్టాప్గా పడతానే ఉంది. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాక మీకు విషయం చెప్తా అన్నా కదా, చెప్తాను. అది నిన్న నేను చెప్పడం మర్చిపోయాను, అలా గుర్తుంటుందనే వీడియో తీసి పెట్టాను, అది గుర్తొచ్చింది చెప్తాను. చాలా ముఖ్యమైనదే మనకి, చెప్తాను ఉండండి. ఇక్కడ కూడా బాగా వర్షం పడుతుందండి, అంటే పడ్డది, ప్రజెంట్ అయితే జల్లు పడుతుంది అనమాట. బాగా వర్షం పడ్డది ఇక్కడ కూడా. అయితే రాత్రి నుంచి ఇలా నాన్ స్టాప్గా పడతానే ఉంది. మా ఇంటి దగ్గర అయితే పెద్ద పెద్ద ఉరుములు, వాన తక్కువే కానీ ఉరుములు అనేది ఎక్కువగా ఉన్నాయి. సో అది పోతే నేను నిన్న ఇదిగోండి ఇడ్లీ అను టీ తీసుకుంటున్నా అన్నా కదా, ఇదేంటి ఇప్పుడే క్యారేజ్ తెచ్చావు మళ్ళీ ఏంటి అని అన్నాను చూసారండి. అదేంటంటే అయితే హాస్పిటల్లో ఒక ఆవిడ జాయిన్ అయిందంట. సో తను కేర్ టేకర్ అంటారు కదా, సో తనంట ఎవరూ లేరు, ఇక్కడికి వచ్చారు, ఏదో ఇష్యూ అయిందంట, హాస్పిటల్లో అడ్మిట్ అయిందనమాట. తనకి బట్టలు లేవు, నాన్న వాళ్ళు ఎవరు లేరు. అమ్మో పైనుంచి కొమ్మ తిరిగి పడ్డదండి కింద. ఈ చెట్లు ఇంతే ఉండడానికి పెద్దగా ఉంటాయి. సాజీ నెత్తి మీద పడేదిగా, నెత్తి మీద పడిద్దేమో. అయితే ఏమీ లేవు అంటే ఇష్యూ అయింది, హాస్పిటల్లో ఉంది, పోలీసులు కూడా రావటం పోవటం జరుగుతుంది. ఇంకా ఎవరికో చెప్పి ఆ పిల్ల బాధపడతా ఉంటే అను అన్నదంట, ఆ పిల్లకి బట్టలు కూడా లేవంట బాబా, ఇంటికి వెళ్ళావు కదా వచ్చేటప్పుడు నా ఒక జత బట్టలు తీసుకొని రా అంటే సరే అని చెప్పేసి ఒక జత బట్టలు తీసుకొని వచ్చాను. అయిపోయింది. నిన్నేమో బాగా జ్వరం ఎక్కువైందంట, నర్సులు వచ్చి ట్యాబ్లెట్లు వేయటం అవి చూస్తే ఇంకా నాకు ఫోన్ చేసింది, బావా ఈ అమ్మాయి జ్వరంగా ఉందంట, ఇక్కడ రైస్ పెడతారుగా తినకూడదు కదా, నువ్వు వచ్చేటప్పుడు ఇడ్లీ అను టీ తీసుకొని రా అంది. సో అందుకోసం అని చెప్పేసి నిన్న ఇడ్లీ టీ తీసుకొని వెళ్ళడానికి కారణం. ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటి అంటే, ఎవరు లేరు కదా ఆవిడకి, బయట నుంచి ఏవి తీసుకొచ్చి ఇచ్చే ఇది లేదు, ఆవిడ దగ్గర ఫోన్ లేదు, ఆవిడ పక్కన మనిషి అంటూ లేదు. సో అంత ఇబ్బంది పడుతున్నా కూడా బయట ఎవరు లేకపోయేసరికి, అంటే నాన్న వాళ్ళు ఎవరు లేకపోయేసరికి ఇలాగ పక్కన వాళ్ళు పూనుకొని చేయటమేనమాట. సో అలాగా మనం ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మనకి తెలిసిన సబ్స్క్రైబర్స్ మనకు అలా హెల్ప్ చేశారు. అది గుర్తొచ్చి నేను మీకు ఆ విషయం చెప్పాలి అనుకున్నాను. సో మరి ఈరోజు ఎలా ఉందో ఏమిటో ఆవిడకి. ఇదంతా నిన్న సాయంత్రం జరిగిన స్టోరీ, బట్టలు ఇచ్చిందే మొన్న జరిగిన స్టోరీ అనమాట. మొన్న చెప్పాలి అని అనిపించలా, నిన్న చెప్పాలి అని అనిపించింది. ఇలా ఎవరు లేకపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుందో అని. ఈరోజు హాస్పిటల్ నాకు తెలిసి ఎక్కువ మంది రారు, వర్షం పడుతుంది కదా, ఎవరు రారు, తక్కువ మంది వస్తారు. రేపు వెళ్దాం అనుకున్న కూడా రేపు వెళ్దాం, లే వర్షం పడుతుంది కానీ ఆగిపోయే వాళ్ళు ఉంటారు.
ఈరోజు అయిపోతే బాగుండు దేవుడా. ఎందుకు అసలు ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆరోగ్యశ్రీ ప్రాసెస్ అని, ఆ టెస్ట్ అని, ఈ టెస్ట్ అని 5 రోజులు తిప్పుతున్నారు. వేరే వేరే హాస్పిటల్లో కొంతమంది చెప్పారు ఇలా వెళ్ళి ఒక గంటలో చేయించుకొని వచ్చేసామన్నయ్య ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఇక్కడ ఎందుకు లేటు అర్థం కావట్లేదు. ఇదిగోండి టీ తెచ్చుకున్నాము. ఈరోజు హాస్పిటల్ దగ్గరికి తెచ్చుకుని తాగుతున్నాం. ఫ్రెండ్స్ ఇంటికి వచ్చాను, ఫ్రెష్ అయ్యాను, క్యారేజ్ తీసుకొని మళ్ళీ వెళ్తున్నాను. ఈరోజు అత్తమ్మ బంగాళదుంప ఫ్రై చేసిందనమాట. రేపైతే కన్ఫర్మ్ చేశారండి, మొత్తం రాసేసుకున్నారంట. రేపు చేయడానికి అయితే ఫిక్స్ చేశారనమాట. రేపు ఎట్టి పరిస్థితిలో కంప్లీట్గా అయిపోతుంది. రేపు అయిపోయిన తర్వాత మనం ఉంటే రేపు ఉండి ఎల్లుండి వస్తాం అనుకుంటా. రేపు అనేది ఎట్టి పరిస్థితిలో అయిపోద్ది. ఇంకా వచ్చి మొత్తం అన్నీ రాసేసుకున్నారంట. రేపు టైం కూడా చెప్పారంట, రేపు పొద్దున్నే చేస్తామమ్మా అని చెప్పేసి. సో అదండి, నేను కూడా 2 ముద్దలు తినేసి స్నానం చేసి అయితే వెళ్తున్నాను. అది వచ్చేసానండి తీసుకొని. అందరూ అడుగుతున్నారు ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు అని. ఎక్క రోజే అంటే అయిపోద్ది అని చెప్పేసి చెప్పాను. రోజు అలాగే చెప్తున్నావు అయ్యా అంటున్నారు. కన్ఫర్మ్ చేశారా?
<chuckles> నీకే తెలుసు. నువ్వు సైన్ చేసావుగా పెద్ద.
సంతకం పెట్టించుకున్నారండి నా చేత.
ఇంకోటి తెలుసా? మత్తు ఇంజెక్షన్ దగ్గర డాక్టర్ ఉంటారుగా, ఆళ్ళేం చెప్పారు తెలుసా? మత్తు ఇంజెక్షన్ చేస్తారమ్మా, కొంచెం మత్తే ఎక్కిస్తారు. కొద్దిగా మత్తు ఉంటది. మీకంతా తెలుస్తా ఉంటది గానీ నొప్పుండదు అని చెప్పేసి చెప్పారు.
నొప్పి ఉండదు. 3 చేస్తారంటే
ఆహా! ఏమో అట్లా ఎన్ని ఎంత కొంత డోసేజ్ అని చెప్పారు గానీ ఎంత అనేది చెప్పలేదు.
అంటే కుట్లేసేదైతే 3 చేస్తారు, ఇదైతే ఒకటేనేమో.
హ్మ్. <clears throat> మళ్ళీ ఏం చెప్పింది? ఒకవేళ అది ఎక్కినా మీకు నొప్పి తెలుస్తుంది అనంటే ఇంకొంచెం డోస్ పెంచుతారు. కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో డోస్ పెంచినప్పుడు శ్వాస ఆడదు, ఆక్సిజన్ పెడతారు. వెంటిలేటర్ మీద ఉంచుతారు, పైపు లోపలికేస్తారు. అది అందరికీ జరగదు. కొంతమంది జరిగిద్ది. కానీ చెప్పాల్సిన బాధ్యత మాది. మీకు గాలి సరిగ్గా అందుతుంది అన్నప్పుడే ఆ ట్యూబ్ తీస్తారు. గాలి అందట్లేదంటే ట్యూబ్ ఉంచేస్తారు అని ఏమేమో చెప్పారు. నాకు ఫీజులు అవుట్ ఇంకా. అసలు ఓకే అని సంతకం పెట్టాలా పెట్టొద్దా అని అన్నా.
నాకు అవసరమా ఇది?
అని నేను ఆలోచిస్తా ఉంటే అందరికీ ఉండదు. కొంతమందికి ఎవరో ఒకరికి ఉంటది. మీరు ఆలోచించుకొని సంతకం చేయండి అంటే చేసేసా ఇంక.
ఇదిగోండి లోపలికి వచ్చాము, ఛాయ్ తాగాము. ఇంకా ఈరోజు 12 గంటల నుంచి ఏమి తినద్దు ఏమి తాగద్దు అంట.
హాస్పిటల్‌లో మాకు పల్లీలు కూడా అమ్ముతారు.
ఏమి తినద్దు ఏమి తాగద్దు అని చెప్పేసి చెప్పారు. రేపు చేస్తారంట.
మిడ్ నైట్ 12 గంటల నుంచి ఏం తిన 9 నుంచెల్లి ఇంకా స్టార్ట్ చేస్తారు.
ఎన్నింటికి చేస్తారు చెప్పారా టైము? బా నేను అడగాల్సింది రేపు పంపించేస్తారా అని.
అంటే
నీకేంట్రా ఇప్పుడు అంత రంది అంటారు, తిడతారు.
ఆ! తిడతారు.
అంత కంగారు ఏంటి, తొత్తర ఏంటి?
పొద్దున మేము ఇవాళ రేపని చెప్పకపోతే అందరం డిశ్చార్జ్ రాపిచ్చుకొని వెళ్ళిపోదాం ముగ్గురం అనుకున్నాం. కానీ ఎట్నో ఓకే అన్నారు.
ఏం బతుకుతుంది అసలు.
ఓకే, ఖచ్చితంగా ఈ ఆపరేషన్కి హస్బెండ్ సంతకం ఖచ్చితంగా ఉండాల్సిందేనంట. ఎవరన్నా అలా వచ్చేటప్పుడు ఖచ్చితంగా సంతకం చేయడానికి మీ హస్బెండ్ అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. మన పక్కన మన సబ్స్క్రైబరే ఉంటారు, తను కూడా అదే ఆపరేషన్ అంట. వాళ్ళ హస్బెండ్ హైదరాబాద్లో ఉన్నారంట. ఈరోజు సంతకం పెడితేనే రేపు చేస్తారు. మరి ఫోన్ చేసిద్దంట, వస్తారో రారో, మరి ఏ టైం అయిద్దో అని అంటుంది. ఈరోజు వీడియో కూడా ఏం షూట్ చేయలేదండి. అంటే మామూలుగా చేసే అన్ని షూట్ చేస్తారు, అది కూడా షూట్ చేయలేదు. ఎందుకంటే రోజు జరుగుతుంది జరుగుతుంది కదా, స్పెషల్గా ఏం జరగట్లేదు అని చెప్పి ఏం షూట్ చేయట్లేదు, షార్ట్కట్లో చెప్పేస్తాను. ఈరోజు ఇంటికి కూడా వెళ్ళలేదన్నమాట. మధ్యాహ్నం వెళ్ళి క్యారేజ్ తీసుకొచ్చా కదా, ఇంకా అప్పటి నుంచి ఇంటికి వెళ్ళలేదు. ఇంకా ఈరోజు నైటే కదా, ఈరోజు నైట్ 12 కాడ నుంచి తను ఏమి తినద్దు అని చెప్పేసి అన్నారు. అందుకోసం చెప్పేసి వెళ్ళి ఇక్కడే ఫుడ్ తీసుకొచ్చేసాను. తినేస్తుంది అనమాట పైన. ఇంకా అత్తమ్మ కొంట్లో బాగాలేదు కదా, ఆవిడకి ఇడ్లీ తీసుకొని ప్రిన్స్ ఇంకా అన్నం ఉండేది ఏం పెట్టద్దంటే ఎటు అనుకి బయట నుంచి తీసుకొచ్చేస్తున్నాను కదా, పిల్లలు కూడా ఏం పెట్టమాకండి, పిల్లలు మేము ఏమైనా తినేస్తాం బయట, మీకు ఒంట్లో బాగాలేదుగా ఇడ్లీ తీసుకొని వచ్చేస్తానని చెప్పేసి అన్నాను. సో అత్తమ్మకి ఇడ్లీ తీసుకొని పిల్లలకి ఏమైనా తినిపించేసి, ప్రిన్సీ చికెన్ పకోడీ కావాలంటుంది, చల్లగా ఉంది కదా బాప చికెన్ పకోడీ తింటా అని. సో లక్కీని ప్రిన్సీని ఇద్దరిని తీసుకొని వచ్చి చికెన్ పకోడీ ఏమైనా ఇప్పించేసి అన్ను దగ్గరికి పంపించి కొంచెంసేపు ఉంచేసి ఇంకా తీసుకొని వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని దింపేసి మళ్ళీ వచ్చి 1-2 దాకా ఉండి ఇంక బయలుదేరి నేను వెళ్ళిపోతాను అనమాట ఇంటికి. సో రేపైతే అయిపోతుందండి, రేపు పొద్దున్నే 9 ఆ టైం కల్లా స్టార్ట్ అయిపోద్ది. ఈరోజు నైట్ 12 నుంచి ఏం తినద్దు అని చెప్పేసి అన్నారు. దానికి కావాల్సినవన్నీ తీసుకురా అంటే ఇందాక తీసుకొచ్చేసి ఇచ్చేసాను. కొంచెం అందరూ కొద్దిగా ప్రేయర్ చేయండి. ఆ కంగారుకి ఆ బీపీ తగ్గుతుంది, ఆపరేషన్ ఏమో కానీ ఏమైందని భయం ఎక్కువైపోయింది నాకు. సో మీరు కూడా కొద్దిగా ప్రేయర్ చేయండి, ఓకేనండి. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ 3 కరోనా కేసులు వచ్చినాయండి. కోవిడ్ కేసులు 3 వచ్చినాయి అన్నమాట. అది తెలిసిన కాడ నుంచి ఇంకా మస్తు టెన్షన్, నాకు టెన్షన్ అవుతుంది. మా ఆవిడికి తెలుసో తెలియదో తెలియదు కానీ నాకు భయం ఎక్కువ అవుతుంది. 3 కేసులు. ఇప్పుడు అందరూ మాస్కులు పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. నేను కూడా వెళ్ళి ఇంకా మాస్క్ అనేది మెయింటైన్ చేయాలి. ఇంకా నాకు భయంగా ఉంది. పిల్లల్ని కూడా తీసుకురావాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. కోవిడ్ అని నిన్న కాడ నుంచి నాకు వణుకు వస్తుంది. అది ఎంతో జాగ్రత్తగా ఉన్నప్పుడు ఫస్ట్ సారి సెకండ్ సారి మిస్ అయ్యాం, ఇది థర్డ్ సారి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాస్కులు పెట్టుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరేనా? వచ్చేసిన కేసులు మళ్ళీ మొదలైనవి. స్లోగా చాప కింద నీరులాగా చేరిద్ది, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, సరేనా? మా ఆవిడికి తెలియదు ఇది, ఇంకా తెలిస్తే ఇంకా టెన్షన్ ఎక్కువైపోద్ది.
బీపీ డౌన్ అయిపోద్ది ఆమెకి. మా ఈరోజు ఇంకా రేపే ఆపరేషన్ చేస్తున్నారు అనగా, ఇందాక నేను 6ంటికి వెళ్ళా కదా, 4ంటికి ఆపరేషన్ రేపు చేస్తున్నారు. ఇంకా రేపని కన్ఫర్మ్ ఎందుకు, ఇంకా కంగారు వచ్చేస్తుంది ఆమెకి. నాకు భయం ఉంది బావా, రేపే అంటున్నారు, ఇంకా నాకు భయం వేసేస్తుంది రేపు అనగానే. ఇన్ని రోజులు ఈ 3 రోజులు భయం లేదు, చూద్దాం చూద్దాం అంటున్నారు కదా, ఇంకా రేపని కన్ఫర్మ్ చేసిన కానీ నాకు టెన్షన్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కంగారు పడుతుంది. ఇంక ఇది కూడా చెప్పాను, ఇంక మామూలు కంగారు పడతాం అందుకని చెప్పేసి ఇంక చెప్పలేదు ఆమెకి. ఇంటికి వెళ్ళా, వచ్చేసాను. ఇక 12 దాటిన తర్వాత ఏమి తినకూడదు, ఏమి తాగకూడదంట. ఒక ఐస్ క్రీమ్ అడిగింది, అది కూడా తీసుకొచ్చి ఇచ్చేసాను, అయిపోయింది. సో తెల్లవారుజామున 5 గంటలకే స్టార్ట్ చేస్తారు కదా, మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి పడుకుంటే లెగుస్తాను లెగను, ఏమైనా భయపడిద్ది అని చెప్పేసి నేను కూడా ఈ పూట ఇక్కడే ఉంటున్నాను అనమాట. రేపు తెల్లవారుజామున 5 గంటలకు స్టార్ట్ చేస్తారు, 9 ఆ టైం కల్లా అయిపోద్ది. సాయంత్రం 6 ఆ టైం కల్లా మళ్ళీ రూమ్కి తీసుకొస్తారంట. అదంట రేపు జరిగేది. చాయ్ కూడా తెచ్చుకున్నాం, ఇప్పుడే తాగాం.